ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అరహ ఓం. దేవీం వాచమజనయంత దేవాః స్థాం విశ్వరూపా పశవో వదంతి సా నో మంత్రేశమూర్జం దుహానాదేనుర్భాగస్మానుపష్టుతయతో యం ముహూర్త శుభముహూర్తో అస్తు. రుద్రం రౌద్ర అవతారం ఋతవనయనం చోర్ధ్వకేశం సుదుష్టం వ్యోమాంగం భీమరూపం కినిక్కినిల్రభసం జ్వాలమాలావృతాంగం భూతప్రేతాదినాథకరకవలమహాఖడ్గపాత్రేణ వంతం వందే లోకైకవీరం త్రిభువన వినుతం శ్యామలం వీరభద్రం. ఓం నమః శివాయ. భద్రకాళి సమేత వీరభద్రస్వామినే నమో నమః. సంగారెడ్డి భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినమున ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి నిరంతరం అభిషేకాలు, సామూహిక అభిషేకాలు, బిల్వార్చన మరియు సాయంత్రం ఎనిమిది గంటలకు భజన కార్యక్రమములు, రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు లింగం ఉద్భవించినట్టు కాలం పదకొండు లింగోద్భవ కాల అభిషేకాలు, మహామంగళహారతి జరపబడును. ఒక మహాశివరాత్రి పర్వదినం రోజున సూర్యోదయానికి తూర్పు నిద్ర లేచి నిత్యకర్మలు నిర్వర్తించి ఆ యొక్క స్వామివారిని అభిషేకించడం అనేక పుణ్య ఫలములు కలుగును. ఇక పాలతో అభిషేకించడం మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, మన మనసులో ఉన్న కోరిక నెరవేరుగాక. పెరుగుతో అభిషేకించినచో రోగములు నివారించబడును. ఆ యొక్క ఆవు నెయ్యి, ఆవు పాలు, సుగంధ ద్రవ్యాలతో మనం కోరినట్టు కోరికలు నెరవేరును. ఇక పూలతో అర్చించినచో ఆ యొక్క స్వామివారికి మనస్సులో కోరిక నెరవేరుగాక. ఆ యొక్క అభిషేకంలో పాల్గొని ఆ యొక్క స్వామివారికి మహామంగళహారతులతో ఆ రోజంతా కూడా ఉపవాసంతో పూజ చేసినటువంటి భక్తులకు చాలా మంచిది. ఈ మహాశివరాత్రి అనేది ఈసారి రెండు వందల నలభై నలభై నాలుగు సంవత్సరాలకు ఒకటేసారి వస్తుంది. ప్రతి మాసంలో ఒక మాస శివరాత్రి వస్తుంది, నెలకు ఒకసారి చతుర్దశి రోజున. ఈ యొక్క పదకొండు అమా పదకొండు మాస శివరాత్రి తర్వాత ఇది మహాశివరాత్రి. పదకొండు మహా మాస శివరాత్రి తర్వాత ఇది మహాశివరాత్రి ఉంటుంది. ఈ యొక్క మహాశివరాత్రి రోజున ఉదయాన్నే దర్శించినచో చాలా భోగభాగ్యాలు నెరవేరును స్వామివారికి దర్శించినచో.